Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అమ్మమ్మల కాలం నాటి pachipulusu recipe మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఏం కూరగాయలు లేనప్పుడు, ఏం వండుకోవాలో తెలియనప్పుడు ఈ పచ్చి పులుసును ట్రై చేశారంటే క్షణాల్లో అయిపోతుంది. ముందుగా నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. ఈ విధంగా చింతపండుని సపరేట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసి ఒక 10 మినిట్స్ వరకు సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు 10 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా నానిపోయి ఉంటుంది. చింతపండులో ఉండే రసంనంతా తీసేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్మాల్ గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి ఆనియన్స్ని పచ్చిమిర్చిని ఈ విధంగా బాగా నలపాలి. అప్పుడే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిలో ఉండే కారం పులుసులోకి వెళ్ళి పులుసు బాగుంటుంది టేస్ట్. కరివేపాకు ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఒక 3, క్రష్ చేసిన వెల్లుల్లి, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా కలిపి పెట్టుకున్న రసంని కూడా ఈ తాలింపులో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. తక్కువ టైంలో సూపర్ టేస్ట్తో మంచి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి ఉన్నాయి కదా, వీటిని కూడా చేతితో క్రష్ చేసేసుకోవాలి. అప్పుడే ఎండుమిర్చిలో ఉన్న కారం అంతా పులుసుకి బాగా యాడ్ అవుతుంది. ఈ స్టెప్ని ఫస్ట్లో అయినా చేసుకోవచ్చు. ఎండుమిర్చిని ముందు ఆయిల్లో వేయించి ఆనియన్స్, కరివేపాకు వేసాం కదా, ఆ టైంలో వేసేసి ఎండుమిర్చిని క్రష్ చేసుకోవచ్చు. లేదా ఇలా తాలింపు పెట్టిన తర్వాతనైనా క్రష్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, టేస్టీ టేస్టీ pachipulusu రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే గనక లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.